హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మిర్చి తోట వేస్తున్నాం. వర్షం పోయి పోయి ఒకేసారి ఆగిపోయింది. మళ్ళీ వర్షం పోయిన తర్వాత ఇప్పుడు మొత్తం కొంచెం రోటావేటర్ అయితే పెరలేసింది. వారు వర్షం వచ్చిందాక ఆగుదామంటే కొంచెం వర్షం కన్నా ఇలా మనం మంచిగా రోటావేటర్ వేసి సాళ్ళు తోలుకున్నాం. సాళ్ళు తోలుకున్నాక జనరేటర్తో, అంటే చిన్న జనరేటర్లు ఉంటాయి, మనం బావి పైనే ఉంది, చేను పక్కనే ఉంది, దాంట్లో జనరేటర్ పెట్టుకొని నా అవి రెండు పైపులు వస్తాయి. ఆ వాటర్ పైపులు చేను దరికల్లంతి మంచిగా ఒక ఇద్దరు పడుతుంటే ఒక పది మందికి పది మందికి అందించచ్చు అనమాట. సాళ్ళల్లో మంచిగా పట్టుకుంటే అయితే పెళ్ళ అనేది కాలదనమాట ఇక. ఎందుకంటే మనం పోస్తే హడావుడికి జవాస్తాం కాబట్టి ఈ పైపులు అయితే బారుగా సాళ్ళల్లో మంచిగా పట్టుకోవచ్చు. మెత్తగా అయిందాక తడిచేదాకా పట్టుకున్నా మనకేం కాదనమాట. మంచిగా సాళ్ళలో తడిచేదాకా పట్టుకుంటే పది మందికి ఒకసారి మంచిగా పది మందికి ఒక ఐదుగురికి ఒకళ్ళు, ఐదుగురు ఒకళ్ళు, పది మంది అయితే చాలు ఎకరం చేయను కాబట్టి. నారు సూపర్గా ఉంది. నారు మాత్రానికి మనం సాళ్ళల్లో దేని దానికి సాలు సాలు పట్టుకుంటుంటే వాళ్ళు ఒక వెనక ముందైనా కలుపుకొని వేసుకుంటున్నారు ముఠా వాళ్ళు. చెట్లు ఏంటంటే ఈ పైప్ బట్టి బారుగా వాటర్ పట్టడం ఏంటంటే భూమి మెత్తగా అయింది కాబట్టి సాళ్ళల్లో మట్టి మంచిగా దొరికిద్ది. ఎందుకంటే పొడి మట్టి కాబట్టి కాక రాకుండా ఉన్న తేమ మట్టినే బారుదడిగా తేమ మట్టినే మంచిగా అద్దిచ్చి నీట్గా ఒక్క నాలుగు రోజులైనా వర్షం రాకపోయినా ఏం కాదనమాట. ఇలా మంచిగా పట్టి వేస్తే వర్షం రాకపోయినా ఏం కాదనమాట. అందుకే ఇట్లా పైపులతో పట్టేస్తాను మేము చూడండి. ఎందుకంటే మరింత మరీ నీళ్ళు పోయొచ్చు అనమాట. ఇట్లా బిందెలతో పోస్తే ఏమైందంటే గుంటలు తీయాలి, సాళ్ళలో కింద పైన పడితే మళ్ళీ వర్షం వస్తే ఇబ్బంది అయింది. ఇదైతే ఖచ్చితంగా పైపు సాల్లోనే పెడతాం కాబట్టి నీళ్ళు వేస్ట్ నీళ్ళు వేస్ట్ కావు. పెళ్ళకు కూడా కరిగేటట్టుగా మనం పట్టుకోవచ్చు. మట్టి నెట్టడానికి మట్టి కూడా మంచిగా చెట్టు దగ్గరకు ఉంటుంది, నీరు కూడా. ఇలా జనరేటర్ పెట్టేయటం వల్ల ఏంటంటే మనకి పెళ్ళ ఉన్నప్పుడు పెళ్ళ ఉన్నప్పుడు ఇలా మనం సాళ్ళు దొరుకుని పెళ్ళ ఉన్నప్పుడు చేలో పెళ్ళ ఉన్నప్పుడు ఇలా జనరేటర్ పెట్టి సాళ్ళల్లో నీళ్ళు పోసుకొని ఎత్తే పొరపాటును కూడా చెట్టు సావదనమాట. ఎందుకంటే మనం ఒక పది నిమిషాలు లేట్ అయినా కానీ మంచి తడిచేటట్టు పట్టుకుంటాం కాబట్టి ఇలా జనరేటర్ పెట్టి వేసుకుంటే ఉత్తమం, చెట్లు చచ్చిపోవు. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు వేసేది కాదు, మనం చెట్లు వేస్తే తాగాది నీట్గా ఉండాలన్నమాట. ఏరు కుళ్ళిపోవటం లాంటివి ఇలాంటివి ఏమీ జరగవు. వర్షంలో అయితే ఒక్కోసారి ఏంటంటే బాగా వర్షం వచ్చి ఏరు కుళ్ళిపోయి పాటు చేయదు కదా సరిగా. ఇదైతే ఏం కాదనమాట. మనం ఇప్పుడు వేస్తున్నాం, సాయంత్రం కానీ రేపు రేపు పొద్దున్న రేకే తోలుకోవచ్చు, ఒక్కరోజు ఆగి నీళ్ళు పెట్టుకోవచ్చు, మంచిగా నీట్గా ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మన రైతులకు ఎక్కువ శాతం ఉపయోగపడుద్దని రైతుల కోసమే చేస్తున్నాం. పిల్లలు ఉన్నప్పుడు ఇలా జనరేటర్తో మన చిన్న మోటార్లు ఉంటాయి కాబట్టి జనరేటర్తో నీళ్ళు పెట్టుకొని పట్టుకుంటూ వేస్తే మొక్కకి చాలా ఉత్తమం. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా వేసుకోండి.